చివరి వరకు చూడండి. పూర్వం శక్తివంతమైన రాక్షసుడు హిరణ్యాక్షుడు ఉండేవాడు. ఇతను మహాబలవంతుడు, అహంకారి. తన బలానికి మదమెక్కి సృష్టికి మూలమైన భూదేవిని అపహరించాలని నిర్ణయించుకున్నాడు. తన మాయాశక్తులతో భూదేవిని పెకలించి దానిని తీసుకువెళ్లి సముద్ర గర్భంలో దాచిపెట్టాడు. భూమి నీటిలో మునిగిపోవడంతో సృష్టి మొత్తం అల్లకల్లోలమైపోయింది. సమస్త జీవరాశి, దేవతలు తీవ్ర భయంతో, దుఃఖంతో మునిగిపోయారు. తమను, సృష్టిని రక్షించమని శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. దేవతల మొల ఆలకించిన విష్ణుమూర్తి భూమిని ఉద్ధరించడానికి, రాక్షసుడిని సంహరించడానికి వరాహ అవతారం దాల్చాలని నిశ్చయించుకున్నాడు. వరాహమూర్తి తన బలమైన దంతాలతో సముద్ర గర్భంలోకి వెళ్ళి హిరణ్యాక్షుడిని భీకరంగా సంహరించి భూదేవిని తిరిగి పైకి తీసుకువచ్చి యథాస్థానంలో నిలిపాడు. ఈ విధంగా భూదేవిని, సృష్టిని రక్షించాడు. భూదేవిని ఉద్ధరించి హిరణ్యాక్షుడిని సంహరించే క్రమంలో వరాహమూర్తి మరియు భూదేవిల స్పర్శల కారణంగా వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడే నరకాసురుడు. ఈ పుట్టుక వెనుక ఒక ఆధ్యాత్మిక రహస్యం ఉంది. నరకుడి తండ్రి సాక్షాత్తు విష్ణుమూర్తి అయినా అతను వరాహ రూపంలో ఉన్నప్పుడు మరియు భూమిని అజ్ఞానం అనే చీకటి నుంచి, రాక్షస బంధనం నుంచి విముక్తి చేసే సమయంలో జన్మించాడు. అంటే అతను భూమికి సంబంధించిన లోపాలు, అసురీ శక్తులు, బలము వంటి మిశ్రమ అంశాలతో జన్మించాడు. ఈ కారణాల వల్లనే అతనిలో దేవతాంశతో పాటు రాక్షస లక్షణాలు కూడా ప్రబలమయ్యాయి. శక్తి, పరాక్రమం జన్మతః లభించిన నరకాసురుడు కాలక్రమేణా మంచిని విస్మరించి అహంకారం అనే రాక్షస స్నేహానికి లోనై అధర్మ మార్గాన్ని ఎంచుకున్నాడు. తన తల్లి భూదేవి ద్వారానే మరణం అనే వరాన్ని పొంది తనకు తిరుగులేదని విర్రవీగి లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా దేవతల తల్లి అదితి కుండలాలను అపహరించి పదహారు వేల ఒక్క వంద మంది స్త్రీలను బంధించాడు. నరకాసురుడి అరాచకాలు మితిమీరడంతో దైవంగా మారిన శ్రీకృష్ణుడు ధర్మాన్ని రక్షించడానికి రంగంలోకి దిగాడు. నరకుడికి ఉన్న వరం ప్రకారం కృష్ణుడు తన భార్యలలో ఒకరైన సత్యభామను, సాక్షాత్తు ఈమె భూదేవి అంశ, అందుకని సత్యభామను వెంటబెట్టుకుని యుద్ధానికి బయలుదేరాడు. కృష్ణుడు ముందుగా నరకుడి ముఖ్య అనుచరుడైన మాయావి మురాసురుణ్ణి సంహరించి మురారి అనే కీర్తిని పొందాడు. నరకుడితో జరిగిన భీకర యుద్ధంలో కృష్ణుడు కావాలనే శక్తి ఆయుధానికి మూర్ఛపోయినట్లు నటించాడు. ఈ సన్నివేశం నరకుడి మరణాన్ని అతని తల్లి అంశ ద్వారానే పూర్తి చేయడానికి వేసిన వ్యూహం. కృష్ణుడు మూర్ఛపోవడం చూసి సత్యభామకు ధర్మరక్షణే ప్రధానమనిపించింది. ఆమె తన క్షత్రియ పరాక్రమాన్ని, భూదేవి అంశను రంగరించి అత్యంత క్రోధంతో యుద్ధం చేసింది.
ఆమెకు సంబంధించిన బాణం నరకాసురుడి శిరస్సును ఖండించింది. ఈ విధంగా నరకాసురుడు తన తల్లి అంశ చేతిలోనే మరణించి లోకాలకు శాంతి లభించింది. మరణిస్తున్న సమయంలో పశ్చాత్తాపం చెందిన నరకాసురుడు తన తల్లిని, కృష్ణుడిని వేడుకుంటూ తన మరణ దినాన్ని నరక చతుర్దశిగా లోకమంతా సంతోషంగా జరుపుకోవాలని వరం కోరాడు. కృష్ణుడు ఆ వరాన్ని మన్నించాడు. నరకుడి పీడ తొలగిపోవడంతో ప్రజలు, బంధ విముక్తులైన స్త్రీలు అపారమైన సంతోషంతో ఆ మరుసటి రోజు అమావాస్య చీకటిని కూడా పట్టించుకోకుండా తమ ఇళ్ళల్ని దీపాలతో అలంకరించి సంబరాలు చేసుకున్నారు. ఈ సంఘటనే కాలక్రమేణా దీపావళిగా ప్రసిద్ధి చెందింది. ఈ పండుగ నరకాసుర వధ ద్వారా చెడుపై మంచి, అంధకారంపై జ్ఞానం మరియు దౌర్జన్యంపై ధర్మం సాధించిన నిత్య విజయాన్ని గుర్తు చేస్తుంది. అందుకే ఈ పవిత్ర దీపావళి రోజున మనం నూతన వస్త్రాలు ధరించి, లక్ష్మీదేవిని పూజించి, దీపాలు వెలిగించి, బాణసంచా కాలుస్తూ సంతోషంగా ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.